అందరికీ హాయ్ అండి, నేను మీ వసంత. మా చిట్టోడు పాయసం అడుగుతున్నాడు, కానీ పాయసానికి చేయగలటివి ఏం లేవన్నమాట.
పాయసం తింటావా? పాయసం చేయాలా?
నేను ఇంట్లో ఉన్న వాటితోనే పాయసం ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు ఒకసారి చూపిస్తాను.
సరేలే.
ఇంట్లో అయితే కొంచెం ఉప్మా రవ్వ, కొన్ని సేమియాలు ఉన్నాయి. నేను వాటితోనే పాయసం చేస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు ఈ వీడియో యూస్ అవ్వచ్చు. మీ పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఒక కప్పు సేమియాలు, ఒక కప్పు రవ్వ, ఒక చెంబు నిండా పాలు తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఆ తర్వాత ఆ సేమియాల్ని నెయ్యిలో అనేది వేయించుకోవాలండి. బాగా రంగు వచ్చిన తర్వాత సేమియాలు తీసేసి అదే నెయ్యిలోకి రవ్వ వేసుకొని వేయించుకోవాలి. వేగిన రవ్వలోకి డైరెక్ట్గా ఒక చెంబుడు చిన్న చెంబు పాలు, గట్టి పాలు వేసేయాలి. అలా వేసిన తర్వాత అదే చెంబు నిండా వాటర్ కూడా వేసేయాలి. ఒక చెంబు పాలు, ఒక చెంబు వాటర్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలను కూడా అందులో వేసి తిప్పుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా. ఇట్టే ఎవరైనా అడిగితే, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా చేసి పెట్టచ్చు. ముప్పావు కప్పు నేను షుగర్ అనేది తీసి పెడుతున్నాను. ఇలా పొంగు వచ్చే వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. పక్కనే ఉండి తిప్పుకోవాలి, లేకుంటే పొంగిపోతాయి. మనం గట్టి పాలు వేసింటాం కదా. ఇలా పొర్లుతున్నప్పుడు మనం ముప్పావు కప్పు నేను షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ కూడా వేసాను, అది స్కిప్ అయింది, సారీ. ఇలాచీని పౌడర్ చేసి వేసానండి. అది అవుతున్నప్పుడే స్మెల్ అనేది దంచి పడేస్తుంది. నెయ్యి వాసన, ఇలాచీ వాసన చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలాంటి బాదం పప్పులు, జీడిపప్పు, కిస్మిస్ అనేది ఏం వేయలేదనమాట.
పాయసం బాగుందా?
కానీ చాలా ఇష్టంగా తింటున్నారు మా అబ్బాయిలు. చూడండి.
చల్లగా చేసుకున్నావా?
Thank you for watching. Thank you. చాలా సింపుల్గా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు.